BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. ఏలేరు వరదకు ముంపుకు గురైన అసలైన ప్రాంతాలు వదిలేసి తూతూ మంత్రంగా పరామర్శలు చేస్తున్నారు. చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే, ఏ గ్రామాలలో ఏలేరు ఫేజ్ 2 పనులు మేము మొదలు పెడితే మీరు ఆపివేశారో ఆయా గ్రామాల్లోనే మీరు అకాల వర్షాల కోసం పరామర్శలు చేయడం విడ్డూరంగా ఉంది. గొల్లప్రోలులో మీరు ఇచ్చిన ప్రస్తుత ముంపుకు గురైన జగనన్న కాలనీకి రావడానికి మీరు ధైర్యం చేయలేకపోతున్నారు. బాబు ముంపుకు ప్రాంతాల్లో సహాయ చర్యలు చేపట్టడం, అధికారం యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం వల్లనే ఏ విధమైన ప్రాణ పశు నష్టం జరగలేదు. వైసీపీ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏలేరులో 7 టీఎంసీలు నీరు లేదు, పంటలు ఎండిపోయాయి. 2008లో వైఎస్ రాజశేఖర రెడ్డి ధర్మవరంలో శిలాఫలకం చేసి వదిలేస్తే తెలుగుదేశం పార్టీ పోరాటం వలన అధికారంలోకి వచ్చిన వెంటనే తెలుగుదేశం ప్రభుత్వం ఏలేరు ఫేజ్ 1 పనులు పూర్తి చేసిందని అన్నారు.
దమ్ముంటే చర్చకి రండి. 176 కోట్ల రూపాయలతో ఏలేరు ఆధునీకరణ 2018లో శంకుస్థాపన చేశాం. నువ్వు వచ్చి పాడు చేశావు. ఏంటి మీ నాన్న చేసింది? ఎంతో పోరాడితే ఇచ్చాడు, డబ్బు ఇచ్చింది చంద్రబాబు. ఫేజ్ 1 అవనండి, ఫేజ్ 2 అవనండి. ఇవాళ నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఎలా ఆదుకోవాలి, రైతులను ఎలా ఆదుకోవాలని మొన్న ఇక్కడికి వచ్చారు. ఎస్టిమేషన్ లేదు, క్రాప్ హాలిడే ఎందుకయ్యా బుర్రుందా అక్కడ నీకు? నువ్వు రివర్స్ టెండర్ల పేరు చెప్పి నందిని సురేష్ ప్రకాష్కి చెప్పి ఇద్దరిని బెదిరించి నీ రెడీ తీసుకుంటున్నావు. ఏంటో రివర్స్ టెండరింగ్? ఇవాళ రివర్స్ టెండరింగ్ 176 కోట్లతో ప్రాజెక్ట్ అయిపోయింది. ఇవాళ 850 కోట్లు అవుతుంది. రేపు కూటమి ప్రభుత్వంలో చేసి తీరుతాం, నీకులాగా మోసగాళ్ళం కాదు. ఇవాళ వరద పిఠాపురంలో ఉంటే నువ్వు ఎక్కడ తిరిగావా చెప్పండి? అక్కడ వరద ఉంది, ఎక్కువ నష్టపోయింది ఎక్కడ? పిఠాపురం. గొర్రెగండి కోసింది, నక్కలగండి కోసింది. ముందుగా ఫ్లోర్ లీడర్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బురకా వేసుకుని ప్రజల్లోకి రాకుండా, ప్రెస్ వారికి రాష్ట్రంలో ఏంటో తెలియకుండా, జీవో నెంబర్లు బయట పెట్టకుండా, ముసుగులో చెట్లు కొట్టుకుంటూ షాపులు బంద్ చేసుకుంటూ బయట భయంతో తిరిగిన జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా మీటింగ్ పెట్టలేదు. ఈ రోజన్నా వచ్చినందుకు సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. ఆయన ఏలేరు గురించి ఒక డేటా చెప్పారు. 4వ తారీఖు నాడు ఆయన చెప్పిందంతా అబద్ధం.
19 టీఎంసీ ఉంది. ఇన్ఫ్లో 5,000, అవుట్ఫ్లో 305, ఇన్ఫ్లో 4,900, అవుట్ఫ్లో 1,300, 20 టీఎంసీ. 6, 20.57 టీఎంసీ, 22 flow, 22.75 outflow, 5,408 inflow. 8వ తారీఖు 12,881 ఇన్ఫ్లో, 5,775 అవుట్ఫ్లో, 22.26 టీఎంసీ. 9వ తారీఖు 32,519 ఇన్ఫ్లో, 14,775 అవుట్ఫ్లో, 22.56 టీఎంసీ. 10వ తారీఖు 25,386 ఇన్ఫ్లో, 26,345 అవుట్ఫ్లో, 22.56. 11వ తారీఖు 14,766 ఇన్ఫ్లో, 15,635 outflow. Project capacity 21.75 TMC. Jaganmohan Reddy, నేను అడుగుతున్నా, నీ మంత్రుల్లో జింబాయ్ అనిల్ కుమార్ ఇరిగేషను, ఒక గంట చాలన్నవాడు రాంబాబు అంబటి ఇరిగేషను, ఎవరికి సబ్జెక్ట్ తెలీదు. ఈవేళ వాళ్ళు ఏదో రాసిన ఉత్తరం వేసి చదివేస్తున్నావు. ఇది వాస్తవాలు Jaganmohan Reddy. Project capacity 24.12 TMC. నీకు ఇంకా తెలీదు, బఫర్ ఇంకో 1 టీఎంసీ ఉంది. బఫర్ అంటే ఎమర్జెన్సీ పర్పస్. ఇంకో 1 టీఎంసీ స్టోరేజ్ చేయొచ్చు. వేళ చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఉన్న నీరు లాస్ అవ్వకుండా, వచ్చిన ఫ్లడ్ ప్రాబ్లం లేకుండా ఈ రోజు మానిటరింగ్ చేయడం వల్ల ఏలేరు ప్రాజెక్టు నుంచి జగ్గంపేట, పత్తిపాడు, పిఠాపురం, పెద్దాపురం నియోజకవర్గాలు కొంత సేవ్ అయినాయి. లేకపోతే నీకులాగుంటే మొత్తం బయటికి పోను. ఇదేమన్నా విజయవాడ బుడమేరు అనుకుంటున్నావా? కృష్ణానదిలో బోట్లు పెట్టి గేట్లు పలగొట్టి లక్షల మంది చంపాలని కుట్ర పన్నావు. ఇది ఏలేరు, ఇక్కడ నీకు సాగలేదు. నేను ఒకటి అడుగుతున్నా, ఈవేళ ఏలేరు ప్రాజెక్టులో రాజశేఖర రెడ్డి తెచ్చాడన్నావు. 2006 నుంచి తెలుగుదేశం పార్టీ పిఠాపురం పోరాడుతూ ఉంది. 1,00,000 సంతకాలు ఉద్యమం చేశాం, కలెక్టరేట్ ముట్టడి చేశాం, పాదయాత్రలు చేశాం, ఎన్నో ధర్నాలు చేస్తే ఆ రోజు 2009లో రాజశేఖర రెడ్డి భయపడి ఒక జీవో ఇచ్చి పిఠాపురం కాకుండా ఇక్కడికి వస్తే ప్రాబ్లం ఉందని చెప్పి ధర్మవరంలో స్టోన్ వేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 2014లో చంద్రబాబు